Hi friend, ఈ బండి వచ్చేసి పిఠాపురం నుంచి వచ్చిందండి. ఈ బండి వచ్చేసి INTRA V70 అండి. మామూలుగా V30 V50 అన్నాం కదా, ఇదేమో V70 అండి. వాటికంటే కొంచెం పొడుగు వచ్చింది అనమాట ఈ బండి. ఈ బండి కూడా బాగానే ఉందండి. దీనికి ఏం చేసామంటే బాడీ కొద్దిగా వెడల్పు చేసామండి. ఇటు 2 అంగుళాలు అటు 2 అంగుళాలు వెడల్పు చేసి ఇక సైడ్ రేకులు కానివ్వండి, వెనక రేకు కానివ్వండి, మొత్తం స్ట్రాంగ్గా చేసి ఇచ్చాము. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అండి. పెయింట్ కూడా ఆస్పా పెయింట్ వేసాము అనమాట. ఆస్పా పెయింట్ వేసి చివరి కూడా బాడీలు ఇచ్చుకుంటున్నాయని సపోర్ట్ ఛానల్ ఇస్తున్నానండి వెనక పక్క. దీన్ని కూడా ఆ ఛానల్ ఇచ్చాను. ఛానల్ సైడ్ నిచ్చెన వాల్వా పైపులు కూడా కావాలన్నారు, ఇచ్చాను. ఎదరు వచ్చేసి రాయల్సన్ మోడల్ బంపర్ వేసానండి. బండి అయితే స్టిక్కరింగ్ బాగా వచ్చిందండి.
హాయ్ అన్న, ఏ ఊరు మీది?
మాది పిఠాపురం అన్న.
ఎప్పుడు వచ్చారన్న?
నిన్న సాయంత్రం, నిన్న పొద్దున వచ్చానన్న.
ఇక్కడ పని అంతా ఎట్లా ఉంది?
సూపర్గా ఉందన్న.
ఏం చేయించుకున్నారు ఇక్కడ?
ఇది బంపర్, బాడీ, స్టిక్కరింగ్, వెనకాల బాడీ పెంచి కట్టించాం. అన్నీ బాగున్నాయి అన్న.
మీతో వర్కర్స్ ఎట్లా రెస్పాన్స్ అవుతుంది?
బాగానే ఉన్నారన్న.
అంతా మీరు హ్యాపీగా?
అంతా హ్యాపీ అన్న.
మీకు నచ్చినట్టు చేయించుకున్నారుగా?
ఓ, మాకు నచ్చినట్టు చేశారన్న.
మెటీరియల్ క్వాలిటీ ఎలా ఉందన్న ఇక్కడ?
ఏంటన్నా?
మెటీరియల్ క్వాలిటీ ఎలా ఉంది?
సూపర్గా ఉందన్న.
మీరు హ్యాపీగా?
హ్యాపీ అన్న.
మళ్ళీ వస్తారు కదా?
మళ్ళీ వస్తాను కంపల్సరీగా.
ఓకే అన్న.
కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారండి. Thank you my friend. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు వెళ్తాను. Thank you my friend.